శీతోష్ణ స్థితి వర్గీకరణ గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ శీతోష్ణ స్థితి వర్గీకరణ గురించి ఖచ్చితంగా మనకు క్వశ్చన్స్ వస్తున్నాయి. డియర్ స్టూడెంట్స్, థార్న్డైక్ మరియు కొప్పెన్ అనే శాస్త్రవేత్తలు ఈ శీతోష్ణ స్థితిపై అనేక అధ్యయనం చేశారు. కొప్పెన్ అనే శాస్త్రవేత్త నెలసరి ఉష్ణోగ్రత, వర్షపాత విలువల ఆధారంగా శీతోష్ణ స్థితిని వర్గీకరించారు. అదేవిధంగా థార్న్డైక్ అనే వ్యక్తి జల సంతులతల భావన ఆధారంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఈ శీతోష్ణ స్థితిని వర్గీకరించారు. డియర్ స్టూడెంట్స్, మనము బోర్డుపై క్లుప్తంగా మనము పట్టికేసుకొని ఈజీగా ఎగ్జామ్లో గుర్తించే విధంగా మీకు చెప్తాను. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ థార్న్డైక్ యొక్క వర్గీకరణను మన బోర్డు మీద గీసి మీకు వివరంగా చెప్తా. శీతోష్ణ స్థితి వర్గీకరణ పాఠ్యాంశం పేరు శీతోష్ణ స్థితి వర్గీకరణ. డియర్ స్టూడెంట్స్, మనం చెప్పుకున్నట్లు జల సంతులన భావన ఆధారంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జల సంతులన భావన ఆధారంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో థార్న్డైక్ అనే శాస్త్రవేత్త శీతోష్ణ స్థితిని వర్గీకరించాడు. చూద్దాం మరి థార్న్డైక్ వర్గీకరణ. థార్న్డైక్ వర్గీకరణ మనం పట్టిక రూపంలో వేసుకుందాం. ఫస్ట్ మనము శీతోష్ణ స్థితి, అతడిచ్చిన సాంకేతము, ఇండియాలో ఉన్న ప్రాంతాలు. శీతోష్ణ స్థితి, అతడిచ్చిన సాంకేతం, ఇతడు థార్న్డైక్ సంకేతం, ఇండియాలో ప్రాంతాలు, ఇండియాలో గల ప్రాంతాలు. ఫస్ట్ చూసుకుంటే మనకు అతి అర్ధ ప్రాంతం, అతి అర్ధ అతి అర్ధ ప్రాంతం, ఓకేనా. దీనికి సాంకేతం అతడు ఏ ఇచ్చిండు, ఏ. చూద్దాం ఇండియాలో ఏ ప్రాంతాలు అంటే ఫస్ట్ గోవాకు దక్షిణంగా ఉన్న